ఒక వ్యక్తి దేవుణ్ణి అడుగుతాడు, నా జీవితం విలువ ఎంత అని. అప్పుడు దేవుడు అతనికి ఒక రాయి ఇచ్చి, ఈ రాయి విలువెంతో తెలుసుకునిరా, కానీ దీన్ని అమ్మకూడదు అని చెప్పి పంపిస్తాడు. ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్ళి దీని విలువెంత అని అడుగుతాడు. ఆ పండ్ల వ్యాపారి, నేను దీనికి ఐదు పళ్ళు ఇస్తాను, అమ్ముతావా అని అడుగుతాడు. దేవుడు ఈ రాయి విలువ మాత్రమే తెలుసుకుని రమ్మన్నాడు, అమ్మమని అనలేదు. కాబట్టి ఆ వ్యక్తి ఆ పండ్ల వ్యాపారి దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ఒక కాయగూరల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంత అని అడుగుతాడు. ఆ కాయగూరల వ్యాపారి, ఈ రాయికి నేను పది కేజీల కాయగూరలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడుగుతాడు. ఆ రాయిని దేవుడు అమ్మకూడదు అని చెప్పాడు కాబట్టి అక్కడ నుంచి కూడా వెళ్ళిపోతాడు. తరువాత ఆ వ్యక్తి ఒక బంగారు నగల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్లి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ బంగారు నగల వ్యాపారి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను యాభై లక్షల రూపాయలు ఇస్తాను, నాకు ఈ రాయిని అమ్మేస్తావా అని అడుగుతాడు. దాన్ని అమ్మకూడదు కాబట్టి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆ వ్యాపారి నాలుగు కోట్లు ఇస్తాను, ఈ రాయి నాకు అమ్మేసేయ్ అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. అయినా కూడా అమ్మకూడదు కాబట్టి ఆ వ్యక్తి అమ్మను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. తరువాత ఆ వ్యక్తి ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్లి దాని విలువ ఎంత ఉంటుంది అని అడుగుతాడు. ఆ వ్యాపారి ఆ రాయిని పరీక్షించి, మీకెక్కడదండి ఈ విలువైన రాయి? నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్నా మీ దగ్గర నుంచి ఈ సంపదను కొనుగోలు చేయడం నా వల్ల కాదండి. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా దీని విలువకు సరిపోదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆ వ్యక్తికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వెంటనే ఆ రాయిని తీసుకుని దేవుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు దేవుడు, నీ జీవితం విలువ ఎంత అని నన్ను అడిగావు కదా, ఈ రాయిని నువ్వు పండ్ల వ్యాపారికి, కాయగూరల వ్యాపారికి, నగల వ్యాపారికి చూపించావు. వాళ్ళు కట్టిన విలువను చూసావు. ఆ విలువ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు నిర్ణయించారు. కానీ నిజంగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీని అసలు విలువ కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని ఈ రాయి లాంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి నీ విలువ లెక్కగడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారు. అంతే, అది వారి స్థాయి మాత్రమే. కానీ నీ విలువ నాకొక్కడికే తెలుసు. నువ్వు నాకు వెలికట్టలేని అమూల్యమైన నిధివి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితం వెలకట్టలేనంత అమూల్యమైనది. ఎవరో స్థాయి తక్కువ వ్యక్తి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాడని బాధపడుతూ కూర్చోవడం అజ్ఞానమే అవుతుంది. నిజాయితీగా, నీతిగా, ధర్మబద్ధంగా జీవిస్తున్నంత కాలం నీ స్థాయిని ఎవరూ వెలకట్టలేరు.